ఈ వారం కథ గత నెల అనగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు విశాఖ సంస్కృతి మాసపత్రికలో ప్రచురింపబడిన శ్రీ జి వి శ్రీనివాస్ గారి చరిత్ర చెప్పిన కథ శీర్షికలో కథ మాడుగుల. ఈ కథను పంపిస్తూ సాహితీ మిత్రులు శ్రీ వాడపల్లి చంద్రశేఖర్ వర్మ గారు పై కథలు బాగున్నాయి, రచయితను సంప్రదించి ఆడియో చేస్తే బాగుంటుంది అని వారి అభిప్రాయాన్ని వెలిబుచ్చగా ఆచరణలో పెడదామని వెంటనే రచయిత శ్రీ జి వి శ్రీనివాస్ గారిని అనుమతి కోరగా వారు మనస్ఫూర్తిగా సమ్మతి తెలియజేశారు. శ్రీ జి వి శ్రీనివాస్ గారు విశాఖ సంస్కృతి మాసపత్రికలో చరిత్ర చెప్పిన కథ అనేది శీర్షికలో ఉత్తరాంధ్ర ఊ ఊర్ల గురించి పలు కథలు రాయడం జరుగుతుంది, ఇంకా రాస్తూ ఉన్నారు. మరిన్ని కథల కోసం మనం వేచి చూద్దాం. ఈనాడు మాడుగుల కథలోకి వెళ్తే, ఆకాశం నుంచి ముగ్గు పిండి తెచ్చి లోకమంతా జల్లినట్లు పండు వెన్నెల విరగకాస్తుంది. ఎవరికో ఏవో సందేశాలు పంపుతూ నక్షత్రాలు ఆరి వెలుగుతున్నాయి. సవ్వడి లేకుండా గబ్బిలాలు కోటపై అటూ ఇటూ ఎగురుతూ వికృతాహాసం చేస్తున్నాయి. గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ నక్కలు ఊలలు వేస్తున్నాయి. చిమ్మేటల బృందగానం నడుమ గుడ్లగూబ గుండెను గొంతులోనికి తెచ్చుకుని సాధన చేస్తుంది. అనవసరంగా ఇక్కడ పుట్టాను, ఊరు పేరు లేకుండా ఇక్కడే కలిసిపోవాలి. అదే ఏ ఉద్యానవనంలోనో జన్మించి ఉంటే ఆహా, ఆ వైభవం వేరు. పది మంది చూసేవారు, పొగిడేవారు. కానీ కర్మ. అవును, తోటి ఈడువారు జోడయ్యారు. లేత మొలక మాటలకు నవ్వొచ్చింది ఇటుకకు. ఆ నవ్వు కోట అంతటా వ్యాపించి ప్రతి ఇటుక రాయి నవ్వసాగాయి. ఆ నిశ్శబ్ద కోటలో నవ్వులు ప్రతిధ్వనించసాగాయి. ఎందుకమ్మా అంత నవ్వు? వెటకారంగా ఊగింది లేత మొక్క. ఏం లేదు, మాపై ఆధారపడి ఇక్కడ పుట్టినందుకు నువ్వు గర్వపడాలి కాని అదేదో కర్మ అంటూ నువ్వు విసుగుపోతుంటే నవ్వొచ్చింది.
అయితే చెప్పు, నేనెందుకు గర్వపడాలో? ఈ పాడుపడిన కోటను చూశా, గబ్బిలాల కంపును చూశా? నిజమేలే, ఇప్పటి మనుషులకే తెలియదు ఈ కోట విలువ. ఇక నిన్నగాక మొన్న పుట్టిన మీకు ఏం తెలుస్తుంది? చెప్తాను, మీరందరూ శ్రద్ధగా వినండి. నేను ఇక్కడకు రాకముందు నుంచి వింటున్న కథలను, నేను వచ్చాక స్వయంగా చూసిన సంగతులను చెప్తాను. కోట అంతటా నిశ్శబ్దం అలముకుంది. చెట్టు చేమ, పుట్టాగుట్ట, పురుగు పుట్ర అన్నీ ఇటుక ఉన్న శిథిల కుడ్యం వైపు తిరిగాయి. ఈ కోట ఈనాటిది ఆనాటిది కాదు. సుమారుగా తొమ్మిది వందల సంవత్సరాలో అంతకంటే ఎక్కువ చరిత్ర కలిగిన స్థలంలో కట్టినది. వడ్డిరాజుల మొదటి అడుగు ఇక్కడే. వడ్డీ ఆది ఇది. మత్స్యరాజుల పాలన సాగించిన ప్రాచీన పురి ఇది. పిరికివాడిలా లొంగిపోవడమా? భారతావనిలో ప్రసిద్ధికెక్కిన మత్స్యరాజవంశానికే అవమానం. రణమో మరణమో మాత్రమే మా ముందున్న కర్తవ్యం. మాడుగుల సంస్థానాధిపతి శ్రీ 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 లింగభూపతి వారు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. మత్స్యాకృతి గద్దె భీకరంగా ఉందిప్పుడు. రెపరెపలాడుతున్న ధ్వజములపై మత్స్యం అసహనంగా కదులుతోంది. నాడు వారు సాగించిన దండయాత్రలకు కొండరాజులు అందరము ఏకాస్తులయ్యి విజయనగరం వారిపై చేసిన తిరుగుబాటులో కుంఫిణి వారితో మేము కూడా పోరు చెయ్యటం నేరమా? అలాగైతే చిన్న చిన్న రాజ్యాలను బలవంతంగా వారి రాజ్యకాంక్షకు బలి తీసుకున్న దానికి సీతారామరాజు ఏమని సమాధానం చెప్తారు? ప్రభువులు శాంతం వహిస్తాను అంటే ఒక మనవి చేసుకుంటాను. చల్లబడని కన్నులు దివాను వైపు తిరిగాయి. విజయనగర దీవాను పూసపాటి సీతారామరాజు వారు తమరిని గద్దెదించుటకు యత్నిస్తారు అనడంలో సందేహమే లేదు. ధర్మం వైపు ఉన్న మనం వారికి ఎదురు వెళ్ళటమూ తప్పులేదు. కానీ విజయనగరం ఇప్పుడు మత్తెక్కిన మదగజం. మనలాంటి సంస్థానం వారిని ఎదిరించడం. చాలించండి శుష్క ప్రసంగం. మా పూర్వీకుల చరిత్ర తెలిసి కూడా మీరు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? వడ్డీ ఆది మాడుగుల సంస్థానం అంటే ఈనాటిదా? వారికంటే ముందుగానే రాజ్యం స్థాపించి పాలన చేసిన వంశం మాది.
ఏలిన వారికి ఆగ్రహం తెప్పించటం నా అభిమతం కాదు. సాటిలేని మత్స్యరాజవంశకీర్తి తెలియకా కాదు ప్రభూ. ప్రస్తుత పరిస్థితుల బట్టి మెలగమంటున్నాను. వినయంగా చేతులు జోడించిన నిలిచిన దివాన్ను చూసి దయాహృదయంతో, ఏమిటి తమరి ఆలోచన? విజయనగరం వారు అంటే ఆమడ దూరం ఉంటున్న అనకాపల్లి సంస్థానాధీశులు శ్రీ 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 పాయకరాయుడు వారు మనము కలిసి విజయనగరం వారు మన రెండు రాజ్యాలలో ఎవరిపై దండయాత్రకు వచ్చినను ఉభయులు కలిసి ఎదుర్కోవాలి అనే ఒప్పందం చేసుకుంటే ఇది ఇటు మనకు అటు వారికి శ్రేయస్కరం అనేది నా ఆలోచన. భేష్, మంచి ఆలోచన. తక్షణమే జాబు పంపుడు. త్వరలోనే సమావేశానికి ఏర్పాట్లు గావించుడు. కాసేపట్లోనే సిద్ధమైన జాబుపై హస్తాక్షరితో పాటు మత్స్య ఆకృతి లిఖించారు లింగభూపతి ప్రభువులు. ప్రభువుల ఆలోచనలు తమ పూర్వుల పయనం వైపు పరుగులు తీశాయి. కోపం వచ్చిన మత్స్యరాజం సాగరంలో చేస్తున్న అల్లకల్లోలంలా ఉంది ప్రభువుల మనసు. ఎక్కడి ఉత్తరం, ఎక్కడి ఒడ్డి ఆది? నేటికీ సుమారు వెయ్యి సంవత్సరాల క్రితమే తమ పూర్వులు ఈ నేలపై కాళ్ళు మోపి సువిశాల మత్స్యరాజ్యం నెలకొల్పారు. భారతావనిలో పేరెన్నికగన్న రాజ్యం మత్స్యరాజ్యం అనే కీర్తి గడించింది. ఈ కొండల నడుమ రాజ్యం నెలకొల్పడం పెద్ద సాహసమే. ఓడ్రదేశం వీడి దక్షిణాన ఇక్కడే మొదటగా స్థిరపడ్డారు. తమ వంశమూల పురుషుడు శ్రీ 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 చోళభూపతిదేవ్ ప్రారంభించిన ఈ వంశావళి నుండి అనేకులు రాజ్యం విస్తరణ చేస్తూ మత్స్యపతాకాన్ని జయకేతనం చేశారు. నందపూర్ శిలావంశపు రాజా శ్రీ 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 గంగరాజు కుమారులాంగువారైన శ్రీ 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 విశ్వనాథరాజావారు తమ పూర్వులు మత్స్యరాజా జయంతరాజు కుమార్తె యువరాణి సింగమ్మను పరిణయం చేసుకోవటంతో మొదలైన బంధుత్వం జయపురం వారితో ఈనాటికి పటిష్టంగానే ఉన్నది. వారి సహాయం కూడా పొందవచ్చు. ఈ వెయ్యేళ్ల ప్రస్థానంలో మత్స్యరాజ్యపు పూర్వకాంతి కాస్త మసకబడిన మాట వాస్తవమే. కాని ఇప్పటికీ మిగిలిన దేశాలలో మాడుగుల సంస్థానం అంటే చక్కని గౌరవం ఉంది. దానిని నిలబెట్టడమే నా కర్తవ్యం. ఆలోచనలు ముగించి విశ్రాంతి మందిరంలోనికి నడిచారు లింగభూపతి రాజావారు.
ఎదురుగా నిలబడిన వేగు చెప్పిన మాటలు విని పెద్దగా నవ్వారు విజయనగర సంస్థాన దివాను సీతారామరాజు. అదీ చూద్దాము, మన మంత్రాంగం ముందు వారి జిత్తులు ఎలా పారతాయో. కాకి పిల్లకేమి తెలుసును ఉండేలు దెబ్బ. ఆ మాటకు చిరునవ్వులు చిందించారు విజయనగర సేనాని సాగి నారాయణరాజు. మాడుగుల అనకాపల్లి పరస్పర సహకార ఒప్పందమా? మా దగ్గర వారి పిల్ల ఆటలు ఎలా ఆట కట్టిస్తానో వాళ్ళు ఊహించలేరు. నాదొక సందేహం, మనవి చేసుకోమంటారా? చెయ్యెత్తి అనుజ్ఞ ఇచ్చారు దివానువారు. శత్రువుల కంటిపాప కదలికలు కూడా తమకు ఎలా వశం అవుతాయో ఆశ్చర్యంగా ఉన్నది విస్తుపోయాడు సేనాని. ఆ మాత్రం రాజకీయం చేయకపోతే ఈ విజయనగర సంస్థానం ఇంత ఉన్నతి సాధించేనా? అసంకల్పితంగానే కుడి చేతి వేళ్లు మీసం మీదకు వెళ్ళాయి దివాన్ సీతారామరాజు గారికి. కర్తవ్యం సెలవివ్వండి. నీవు వెంకట్రాజుతో కలిసి సైన్య సమేతంగా మాడుగులపై దాడికి వెళ్ళు. ఆ లింగభూపతిని బంధించి తీసుకునిరా. మరి అనకాపల్లి వారు తమ సేనతో వస్తే? చిన్న నవ్వు నవ్వి దివాన్ ఇలా అన్నారు. కొంత సేనను ఫిరంగులను తీసుకుని నీకంటే ముందుగా అనకాపల్లి మాడుగుల మార్గమధ్యంలో ఒక శిబిరం ఏర్పాటు చేసి కాపు కాస్తాము. నీవు నిశ్చింతగా మాడుగుల వశం చేసుకుని రమ్ము. దివాన్ సీతారామరాజు వారి తెలివితేటలకు జోహారు అర్పించాడు సేనాని. ఏమీ వైపరీత్యం, మాడుగుల కోట వశమైనను లింగభూపతి జాడలేదు. ఇటు చూస్తే ఈ ఆరు నెలల కాలంలో సగం సైన్యం చలిజ్వరాల బారిన పడి ఎంతో నష్టం కలిగింది. సేనాని సాగినారాయణరాజు మాటలకు తల ఊపుతూ, మాడుగుల నీళ్లు మానెడు పుచ్చుకుంటే జన్మ ఉన్నంత కాలమున్నూ చలిజ్వరాలు వదలవు అన్నారు విజయనగర దీవాను సీతారామరాజు. ఏమిటి మార్గం? లింగభూపతిని బందిఖానాలో పెడితే గాని పూర్తి విజయం మనకు చేకూరనట్లే. దివాను వారి మాటల మధ్యలో చారులు నుంచి సమాచారం వచ్చింది. విన్నావా నారాయణ, ఏ కొండలపై నుంచి వస్తున్నాడో తెలియదుగాని లింగభూపతి మెరుపులా కిందకి దిగి గోవాడ మార్గంలో వచ్చి మన సేనను దెబ్బతీస్తున్నారని సమాచారం. వెళ్ళు, కాపుకాసి లింగభూపతిని బంధించు. పెద్దలకు నాదొక మనవి. లింగభూపతి దివాను విద్యాధర జోగిరాజు. అతడిని పట్టుకుంటే మనకు లింగభూపతి చిక్కుతారు అన్నాడు సేనాని సాగి నారాయణరాజు.
భేష్, మెరుగైన ఆలోచన. అతనిని బంధించుటకు కుంఫిణీ వారి సహాయం మనకు చాలా అవసరం. దొరవారు రమ్మన్నారని సమాచారం పంపితే జోగిరాజు వస్తాడు. కుంఫిణీవారు అతనిని బంధించి మనకు అప్పగిస్తారు. ఏమంటావు? మీ మంత్రాంగం నన్ను సర్వదా విస్మయుడిని చేస్తుంది. శిరస్సు వంచి నమస్కరించాడు సేనాని. ఎర్రని ఎండ మండిస్తున్నా, ముళ్ళులు ఒంటిపై ఉన్న వస్త్రాలను పీలికలు చేస్తున్నను పడుతూ లేస్తూ ఆయాసపడుతూ వస్తున్న జోగిరాజును చూస్తూ బండల మాటు నుండి బయటకు వచ్చి అతని చెయ్యి పట్టుకుని బుర్రకాయలోని నీళ్లు ఇచ్చి చెట్టు నీడలో కూర్చోబెట్టారు లింగభూపతి. ఏమిటి జోగిరాజు, ఏమయ్యింది? ఏదైనా ప్రమాదమా? ఆతృతగా అడిగారు. రాజా, కోటలో ఉండవలసిన తమరు ఇలా కొండల మాటున ఉండటం కన్నా ప్రమాదం ఏముంది? జోగిరాజు కన్నీళ్లు తుడుస్తూ, ఇంతకు ఎందులకీ పరుగులు? కుంఫిణీ దొరలిద్దరూ నన్ను కలిశారు. సహాయం చేస్తాము అని నన్ను డేరాలో కూర్చుండబెట్టారు. కాని వారి వ్యవహారంపై నాకు సందేహం కలిగింది. దూరాన చెట్టుమాటున నక్కి ఉన్న విజయనగర వేగును చూసిన తర్వాత అది బలపడింది. నా కరవాలంతో ఇద్దరు దొరలను పొడిచి వెనక నుంచి తప్పించుకుని వచ్చి తిని. చెప్పడం ఆపి ఆయాసం తీర్చుకోసాగాడు జోగిరాజు. అయితే ఇప్పుడు విజయనగరం వారు కుంఫిణీ వారు ఇరువురూ మన గురించి గాలింపు చేపడతారు. అవును ప్రభూ, తమరు మన్నిస్తారు అంటే నాదొక ఆలోచన. కొంతకాలం మనం గోదావరి మన్యంలోనికి వెళ్ళి అజ్ఞాతంలో ఉండి సమయం చూసి చావు దెబ్బ కొడదాం. ప్రస్తుతానికి ఇంతకు మించిన మార్గం నాకు గోచరం కావడం లేదు. హృదయం భారమవుతుండగా మౌనంగా తన దివాను విద్యాధర జోగిరాజును అనుసరించక తప్పలేదు మాడుగుల రాజా లింగభూపతి వారికి. గోదావరి మన్యంలోనే మన ప్రభువులు లింగభూపతి వారు తనువు చాలించారు అని వినగానే మాడుగుల నుంచి పారిపోయిన మన రాజకుటుంబం అంతా ఈ జయపురంలో గడుపుతున్న దీర్ఘ ప్రవాసానికి ముగింపు పలికే తరుణం ఆసన్నమైంది. జగన్నాథ భూపతి మాటలకు అక్కడ కూర్చున్న అందరిలో ఆశ్చర్యం, ఆనందం కలిగాయి. మీకు తెలుసు, లింగభూపతి వారు మా పితరులు కృష్ణభూపతి వారి తండ్రిగారికి సోదరులు అనియు మాకు పితామహులు అని. పద్మనాభ యుద్ధంలో విజయనగర ప్రభువు విజయరామరాజు అసువులు బాసిన తర్వాత వారి రాజ్యం ఆంగ్లేయుల పాలనలోనికి వెళ్ళినది. విశాఖపట్టణ మండల కలెక్టర్ వారి నుండి మనకు వర్తమానం అందినది. రేపే మన ప్రయాణం మన సీమకు. అందరూ కరతాళ ధ్వనులు చేశారు.
ఏమున్నది ఇక్కడ? మత్స్యరాజవంశంలో మిగిలిన ఉన్న వారసుడిని కనుక నన్ను అధిపతిని చేసి సంస్థానం కౌలుకు ఇచ్చారు కలెక్టర్ దొర. కాని ఏమున్నది ఇక్కడ? ఏళ్ల తరబడి సాగిన యుద్ధాల వలన ఇక్కడ పనులు లేవు, పంటలు లేవు, సంపద లేదు, అసలు ప్రజలే లేరు. ఈ స్థితి తెలియక కౌలుకు అంగీకరించితిని. పన్నులు వస్తేనే కదా ఖజానా నిండేది, సర్కారుకు కౌలు కట్టేది. మంచి సంకటమే వచ్చి పడింది. ఏమైనను పూర్వ మత్స్యరాజ్య వైభవం తీసుకుని రాలేకపోయినను వంశగౌరవాన్ని నిలబెట్టే బాధ్యత మనపై ఉంది. సంస్థాన ముఖ్యులతో జరుగుతున్న సమావేశంలో మాడుగులను ఆంగ్లేయుల నుండి సాధారణ షరతులతో కౌలుకు తీసుకుని గద్దెనెక్కిన శ్రీ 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 జగన్నాథ భూపతి వారి హక్కులు వాక్కులు అందరినీ ఆలోచనలో పడివేశాయి. కాలక్రమంలో పరిస్థితులను అనుకూలంగా మార్చుకుంటూ పాలన సాగిస్తున్నారు జగన్నాథ భూపతి. అప్పుడొచ్చి పడింది మరొక చిక్కు. చెప్పడం ఆపి అందరినీ చూసింది ఇటుక. అన్నీ స్థాణువుల్లా ఉండి వింటూ ఏమైందో అని గుబులు చెందాయి. ఏమైందో చెప్పు ముందు, కీచురాయి కీచుపెట్టింది. నేను కూడా సంస్థానానికి వారసుడినే. ఉంపుడుగత్తి అయితేనేమి, మా మాతృమూర్తి లింగభూపతి పినతండ్రి అయిన మా తండ్రిగారిని జీవితాంతం సేవించి మాకు జన్మం ఇవ్వవేలేదా? మా తండ్రిగారు కూడా మమ్ములను రాచబిడ్డగానే సాకితిరి కదా. మాకు కూడా సంస్థానంపై హక్కు ఉంది. విస్తుబోయింది మాడుగుల సంస్థానం ఈ ఊహించని పరిణామానికి. ఇప్పుడిప్పుడే పరిస్థితులు కుదుటపడుతున్నాయి అనుకునే లోపల ఈ వివాదం. అప్పల భూపతి, మీరు తప్పు చేస్తున్నారు. మీకు లేని వారసత్వపు హక్కుని ప్రతిపాదిస్తూ ఇలా వివాదాలు చెయ్యటం ధర్మం కాదు, కటువుగా పలికాడు జగన్నాథ భూపతి. సంస్థాన న్యాయమండలి సమావేశం జరిపి అప్పల భూపతి వారికి సంస్థానంపై ఎటువంటి హక్కు లేదని అతని వాదనను త్రోసిపుచ్చింది. అసహనంతో అప్పల భూపతి రగిలిపోయి వెడలిపోయాడు. కొద్ది దినముల స్తబ్దత తరువాత అప్పల భూపతి విశ్వరూపం చూపించాడు. ప్రభూ, అప్పల భూపతి తన పక్షం వారిని బలపరుచుకుంటూ మన్యం ప్రాంతంలో ప్రజల వద్ద నుండి పన్నులు వసూలు చేసుకుంటూ తాను కూడా సంస్థానాధీశుడినే అని చెప్పుకుంటూ చిన్న చిన్న ప్రాంతాలపై పట్టు బిగిస్తున్నాడు. దీవాను మాటలను విని తల పట్టుకున్నారు మాడుగుల ప్రభువు జగన్నాథ భూపతి.
పోరుకు వెళ్లి అప్పలభూపతిని అణిచివేద్దాము అనుకుంటే అందుకు తగ్గ సంపద, సైన్యం లేదు. కాలగర్భంలో పదిహేనేళ్లు కలిసిపోయాయి. అప్పలభూపతి మరణించాడు. పీడ వదిలింది. కథ వింటున్న బుల్లిపిట్ట రెక్కలు టపటపా కొట్టింది. కలెక్టర్ దొరవారు జగన్నాథ భూపతితో వారసత్వపు హక్కుకు శాశ్వత పరిష్కారం చూపి వివాదం ముగించారు. చెప్పడం ముగించి అందరినీ చూసింది ఇటుక. అయిపోయిందా? మరప్పుడు సంస్థానం వైభవం పెరగాలి గాని ఇలా శిథిలాలు మిగలడం ఏమిటి? మొండిగోడపై కిందకు వయ్యారంగా గెంతుతూ ప్రశ్నించింది మార్జలం. అవును కదా అన్నట్లు అన్నీ చూశాయి. ఏం చెప్పను, కాలగతిలో ఎందరెందరో మాడుగుల సంస్థానం పాలించితిరి. జగన్నాథ భూపతి అనంతరం వారసుడు లింగభూపతి, లింగభూపతి పెద్ద భార్య రామయ్య, హరిహర భూపతి, కృష్ణభూపతి పాలించారు. కృష్ణభూపతి అనంతరం గణుపురం రాజా పుత్రిక అయిన వారి పెద్ద భార్య సీతా పట్టమహాదేవి జయపురం యువరాజు విక్రమదేవవర్మను చిన్ననాడే దత్తత స్వీకరించింది. కాని కృష్ణభూపతి రెండవ భార్య నీలమణి పట్టమహాదేవి ఈ దత్తు చెల్లదంటూ వాద్యం వేసి గెలిచినది. విక్రమదేవవర్మ జయపురం మరలిపోయాడు. ఇలా ఎన్నో చేతులు మారి చివరకు జయపురం సంస్థానంలో విలీనమైంది. కాలక్రమంలో ఆంధ్ర రాష్ట్ర అవతరణ తరువాత ఆంధ్రాలో కలిసిపోయింది మన మాడుగుల సంస్థానం. ఆ తరువాత జమీందారీలు పోయాయి, కోటలు పాడుబడ్డాయి. ఒక వెలుగు వెలిగి ఇలా దీనస్థితిలో ఉండటం ఎంతో విచారకరం. మొక్కలన్నీ తలలు వంచాయి. ఇంతమంది పాలకులలో కృష్ణభూపతి పాలనలో ఇక్కడ సాహిత్య విరులు సిరులై పారింది తెలుసా? అవునా? ముక్తకంఠంతో అన్నాయి. హా, ప్రసిద్ధ ఆడిదం బాలభాస్కర కవి క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనిమిది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు మన కృష్ణభూపతి గురించి ఏమన్నారో తెలుసా? వరరత్నాం చితవలయా భరణీతకరుండవగు నిన్నున్ ప్రస్తుత సేయంతరమా సత్కవివరులకు సరసాగ్రణి కృష్ణభూప స్మరనిభరూప. అదిగో తూర్పు దిక్కున వెలుగు చూపుతుంది. ఎక్కడి వారక్కడే గప్చిప్. చిన్నగా కేకవేసి మోగపోయింది ఇటుక. బాలభానుని కిరణాలు మాడుగుల కోట మొండిగోడలను ఆప్యాయంగా తాకాయి.
మాడుగుల ఒకప్పుడు విశాఖపట్నం జిల్లాలో ఉండి ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో భాగమైంది. వడ్డాది మాడుగుల ఒకప్పుడు ఒకే పురిగా ఉండి కాలక్రమంలో వడ్డాది, మాడుగుల అనే రెండు వేరువేరు గ్రామాలుగా విడిపోయాయి. మాడుగుల హల్వా లోక ప్రసిద్ధం. అదండి ఈ వారం కథ. శ్రీ జీవి శ్రీనివాస్ గారి చరిత్ర చెప్పిన కథ శీర్షికలో మాడుగుల. ఈ కథను రచించిన రచయిత శ్రీ జీవి శ్రీనివాస్ గారికి హృదయపూర్వక అభినందనలతోనూ, కథను ఆడియోగా చేయ సూచించిన మరో రచయిత శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారికి కృతజ్ఞతలతోనూ. మళ్ళీ వచ్చే వారం ఇంకో కథలో కలుద్దాం.